శుభాకాంక్షలు ప్రపంచ వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వినాయక పండుగ వినాయక చవితి జరుపుకుంటున్న శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అందులో మహేష్ నియోజకవర్గంలో బాలాపూర్ ఒక ప్రత్యేకత ఉంది బాలాపూర్ లో ఆ విఘ్నేశ్వరుడికి మొదటి పూజ కమిటీ వాళ్ళు అందించిన తర్వాత మిగతా భక్తులకు కూడా దర్శన భాగ్యం కలిగించున్నారు దాంట్లో భాగంగా కమిటీలో కమిటీకి సంబంధించి నిరంజన్ తో పాటు సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను రోజు రోజుకి ఆ భగవంతుడు ఈ బాలాపూర్లో వెలిసి రోజు రోజుకు ప్రతి సంవత్సరం కూడా కొత్తగా పూజలు అందుకుంటున్నారు ఆ గణనాథుడు వారి చల్లని చూపు ఇటు బాలాపూర్ గ్రామం మీద గాని బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ మీద గాని మహేష్ నియోజకవర్గం మీద గాని అదే విధంగా తెలంగాణ ప్రజలందరి మీద కూడా ఉండాలని ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తి సంతోషమే కదండి బాగా వర్షాలు పడితే పుష్కలమైన పంటలు పండాలని కోరుకుంటున్నా అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా భగవంతుడు రైతులకు ఇబ్బంది లేకుండా పుష్కలమైన వర్షాలు పడుతున్నాయి పంటలు బాగా వండాలని అట్లాగే రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని ఆటంకాలు కూడా తొలగేటట్టు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని రైతులకు కూడా పుష్కలంగా అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతూ శుభాకాంక్ష